వేదవ్యాసునికి నమస్కరిస్తూ ఇప్పుడు ఈ వీడియోలో ఋగ్వేదంలోని 10వ మండలంలో ఉన్నటువంటి పురుష సూక్తము, అది 10వ మండలంలోని 90వ సూక్తము, దాని గురించి వివరించబోతున్నాను. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి నాసదీయ సూక్తానికి సంబంధించిన వీడియో, మహావిష్ణువుకు సంబంధించిన వీడియోల యొక్క కొనసాగింపు ఇది. నాసదీయ సూక్తంలో సృష్టికి పూర్వం ఉన్నటువంటి పరిస్థితిని, అదేవిధంగా పరమాత్మకు సృష్టి రచన చేయాలని తలంపు కలిగింది అనే విషయాల్ని చెప్పుకున్నాం. తదుపరి వీడియోలో ఆ పరమాత్మ ఎవరో కాదు, సాక్షాత్తుగా మహావిష్ణువే అని చెప్పుకున్నాం. ఆ మహావిష్ణువే వివిధ ఖగోళ రాశులను వివిధ వృత్తాకార మార్గాలలో 94 రకాల మార్గాలని చెప్పాను మీకు నేను, తిరిగే విధంగా నిర్మించాడు అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఖగోళ రాశులతో పాటుగా ఆయన ఇంకా వేటి వేటిని సృష్టించాడు అనేది మనం చెప్పుకోదలుచుకున్నాం. విరాట్ స్వరూపమైనటువంటి పరమాత్మ గురించి పురుష సూక్తము అద్భుతంగా వర్ణించింది. కాబట్టి సృష్టి రచన చేయాలనుకున్నటువంటి విరాట్పురుషుడు తన కారణావస్థ నుంచి జగన్నాథావస్థలోకి ప్రవేశించాడు. కోరిక నుంచి విశ్వాన్ని సృష్టించడం ప్రారంభించాడు. ఆయనకు అసంఖ్యాక శిరస్సులు, కన్నులు, పాదములు ఉండగా సృష్టి మొత్తాన్ని ఆక్రమించాడు. ఇదే ఇంతకుముందు మహావిష్ణువు యొక్క సూక్తాల్లో కూడా చెప్పుకున్నాం. ఆయన మూడు పాదములు దివ్యలోకమును, నాలుగవ పాదము బ్రహ్మాండమును ఆక్రమించింది పురుష సూక్తం అంటోంది. కాబట్టి ఈ బ్రహ్మాండంలోనే మనం ఉన్నాం, ఈ బ్రహ్మాండమే మనకు తెలుసు. అంటే మనకు ఆయనలోని పావు భాగం మాత్రమే తెలుసు, మిగిలినవి ఊర్ధ్వలోకాలు. ఆ ఊర్ధ్వలోకాలు ఏమిటో ఐతరేయ ఉపనిషత్తు తెలియజేస్తుంది. ఋగ్వేదానికి సంబంధించిన ఉపనిషత్తుల్లో ముఖ్యమైనది ఐతరేయ ఉపనిషత్తు. నేను తర్వాత వీడియోలో మీకు నేను వాటి తెలియజేస్తాను. అంతేకాదు, ఆయన నాభి నుండి అంతరిక్షము, తల నుండి ఊర్ధ్వలోకాలు, చరణముల నుండి అంటే పాదాల నుండి భూమి, చెవుల నుండి దిశలు భువనములు ఏర్పడినవి పురుష సూక్తం. ఆయన మనసు నుండి చంద్రుడు, కనుల నుండి సూర్యుడు, ముఖము నుండి ఇంద్ర అగ్నులు, ప్రాణము నుండి వాయువు కలిగినవి. ఆయన ముఖము నుండి బ్రాహ్మణులు, బాహువుల నుండి భుజాల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదముల నుండి శూద్రులు జన్మించారు. కాబట్టి సృష్టి క్రమాన్ని వివరిస్తుంది ఆయన.
ఈ యొక్క పురుష సూక్తం. ఆయన నుండి జీవరూపుడు జన్మించి సర్వత్రా వ్యాపించాడు. ఈ జీవరూపుడు ఎవరో మళ్ళీ మనం ఐతరేయ ఉపనిషత్తులో చూస్తాం. ఆ పిదప ప్రాణులకు అనగా దేవతలకు మనుష్యులకు శరీరములను సృష్టించాడు. కాబట్టి మానవులకి దేవతలకి శరీరాలు వచ్చినాయి. దేవతలు భగవంతుని కొరకు వసంతకాలము నెయ్యిగాను, గ్రీష్మకాలము వంట చెరుకుగాను, శరత్కాలము నైవేద్యంగాను యజ్ఞం చేశారు. అంటే యజ్ఞం చేశారు దేవతలు వాళ్ళు సృష్టించబడిన తర్వాత. ఇంతకుముందు నాసీ సూక్తంలో చెప్పుకున్నాం మనం, సృష్టి రచనలో మొదట దేవతలు కూడా లేరు అని. ఆ దేవతలు యజ్ఞం చేశారు. ఆ యజ్ఞం నుండి ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదములు, ముఖ్యంగా గాయత్రి మంత్రముతో సహా 7 ఛందస్సులు, గాయత్రి కూడా ఒక ఛందస్సు జన్మించాయి. మళ్ళీ అదే యజ్ఞం నుంచి గోవులు, అశ్వములు, మేకలు వంటి ఇతర అనేక రకాల జంతువులు, వన్య జంతువులు కూడా జన్మించాయి. కాబట్టి ఏ రకంగా సృష్టి జరిగింది? నాస్తి సూక్తము, మహావిష్ణువు యొక్క సూక్తాలు, అదే ఋగ్వేదంలోని పురుష సూక్తము చక్కగా మనకు వివరిస్తుంది. మీకు ఇదో చెప్పాను నేను, వేద సాహిత్యములో సంహిత మొదటి భాగం అయితే ఉపనిషత్తులు చివరి భాగం అని, అవి హయ్యర్ ఎడ్యుకేషన్ అని. కాబట్టి ఉపనిషత్తులు వీటి మొత్తాన్ని కలిపి సృష్టిని వివరిస్తుంది. కాబట్టి ఐతరేయ ఉపనిషత్తు సృష్టి గురించి ఏం చెప్పిందో ఒకసారి మీకు చూసి చెప్పి నేను మళ్ళీ ఋగ్వేద సంహితలోకి అడుగు పెడతా. రాబోయే వీడియోలో ఐతరేయ ఉపనిషత్తు గురించి మనం చెప్పుకుందాం, సృష్టి గురించి మనం చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి. అలాగే మీకు నేను మరొక విషయం చెప్పాలి. నేను చేస్తున్నటువంటి వీడియోల యొక్క సమాచారాన్ని డిస్క్రిప్షన్, వర్ణన అందులో పొందుపరుస్తున్నాను. మీరు ఆ డిస్క్రిప్షన్లో వీటిని మళ్ళీ తిరిగి చూడొచ్చు కూడా. నేటికి స్వస్తి.